mahashivratri రోజు ఈ పనులు చేస్తే అన్ని శుభాలే. ఈసారి mahashivratri పండుగను మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం జరుపుకుంటారు. ఈ రోజున శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. mahashivratri నాడు మహాదేవుడు పార్వతీ అమ్మవారిని పూజించడం, ఉపవాసం చేయడం వలన విశేష ప్రయోజనాలు లభిస్తాయి. భగవంతుని దయవల్ల ఇంటికి సుఖం, శాంతి, ఐశ్వర్యం కలుగుతాయి. వ్యక్తి అన్ని పనులు పూర్తవుతాయి. ఈ mahashivratri నాడు చాలా అరుదైన కలయిక రూపొందుతోంది. ప్రదోష వ్రతం కూడా చేయాల్సి ఉంటుంది. శివుని నుండి చాలా ఆశీర్వాదాలు పొందడానికి ఈ రోజు చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున జరిగే శుభ యాదృచ్ఛికాన్ని తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం mahashivratri నాడు mahashivratri శుభయోగం ఏర్పడుతోంది. ఈ శుభకార్యాలు సృష్టించబడుతున్నాయి. ఈ యోగంలో శివుడిని పూజించడం ద్వారా విశేష పుణ్యాలు పొందుతారు. మనిషి జీవితంలో అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. మీరు శివుని అద్భుతమైన ఆశీర్వాదాలను పొందాలనుకుంటే mahashivratri నాడు ఖచ్చితంగా ఉపవాసం ఉండండి. దీనితో పాటు కొన్ని నియమాలు, చర్యలను కూడా అనుసరించవచ్చు. దీంతో మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇది ప్రదోషకాల సమయం. మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున మహాశివరాత్రితో పాటు ఇది ప్రదోషకాల సమయం. ప్రదోషకాలం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాలు వరకు ఉంటుంది. ఇవి ఉపవాస నియమాలు, నివారణలు. శివుడిని పూజించి mahashivratri ఉపవాసం ఉండాలంటే ఉదయం నిద్రలేచిన వెంటనే స్నానం చేయండి. పవిత్ర నదిలో స్నానం చేయడం కూడా శుభప్రదం. మీరు పవిత్ర నదిలో స్నానానికి వెళ్ళలేకపోతే స్నానం చేసే నీటిలో గంగాజలం వేసి స్నానం చేయండి. స్నానం చేసిన తరువాత శుభ్రమైన బట్టలు ధరించి నీటిలో స్నానం చేసి ఉపవాసం ఉంటానని ప్రతిజ్ఞ చేయండి. ఉపవాసం ఉండి భగవంతుడిని జపించండి. ఎవరినీ దుర్భాషలాడకండి. mahashivratri ప్రదోష వ్రతం రోజుల్లో ఉల్లి, వెల్లుల్లి, మాంసం, మద్యంతో సహా ఎలాంటి విషపూరిత పదార్థాలను తీసుకోవద్దు. ఈ రూల్స్ పాటించకపోతే మహాదేవ్కి కోపం వస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.